ఏం చేస్తున్నావు లలిత?
దోశలు వేస్తా.
మేము కాయ కొట్టుకుని వస్తే ఇంకా దోశలు వేసే కదా అంటూ ఉండవా? నన్నపటాకి పోయి అమాస్కి
మరి మీరు వచ్చేసరికి తింటా తినలేదా?
తినేసాం. పాయసము, సాంబారు, అన్నము పెట్టి బాగా పాయసం బాగుండే.
అమాస్ అమాస్కి అమాస్కి భోజనాలు పెడతారు కదా.
నన్నపటాయి దగ్గర
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే అమాస అమాస కదా, ఉగాది అమాస. ఉగాది అమాస రోజు ముందు దోశలు అయితే వేసుకుంటాం అనమాట మేము. ఇది అప్పటి నుంచి ఉంది, మన పాతకాలం నుంచి ఉందన్నమాట ఈ పద్ధతి అయితే.
పెద్దల కాలం నుంచి.
పెద్దల కాలం నుంచి ఉంది. ఇంతకు ముందు అయితే ఎద్దులు ఉండేవి. ఇంకా ఘాట్ ఘాటికి బాగా అంత ఏమది సున్నాలు వేసుకొని బాగా ఎద్దులకు పూజ చేసేవాళ్ళు అనమాట. దోశలు వేసి టెంకాయ కొట్టి.
నువ్వేం పూజ చేస్తుండే, నువ్వు ఎడ అన్ని పెట్టిస్తుంటివి. మామ చేస్తుంటే పూజ బొట్లు పెట్టి అన్నీ ఎద్దులకి కాయ కొట్టుకునల్లా, కాయ కొట్టాల.
మరి ఎద్దులకి అది ఏం ఏమంటారు చేస్తుంటారు అనమాట అప్పుడు. అందుకనే ఇంకా ఇప్పుడు ఇప్పుడు కానీ అదే పద్ధతే కొనసాగుతుంది. కానీ ఏమంటే ఎద్దులు ఒకటి లేవు, కానీ ఖచ్చితంగా దోశలు అయితే వేసుకుంటారు. ఇప్పుడు అన్నీ ఎక్కువ ట్రాక్టర్లు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా
దోశలు అంటుండలేదు అప్పుడు, అట్లు పోసుకునేది అంటుండ్రి.
అట్లా పోసుకునేది అంటుంటే రా ఏమంటే వేస్తారు రాగిపిండి.
రాగిపిండి బెల్లము కలిపేస్తే తీయగా బాగుంటుండే. ఇంకా ఎత్తుకొని ఎత్తుకొని పోతుంటే ఇంకా పోస్తున్నాయి ఇంకా పిల్లలు.
నేను వచ్చినప్పటి నుంచి అయితే ఇంకా రాగిపిండితో ఏం దోశలు అయితే వేయలేదు.
పోయలేదా?
ఆహా, రాగిపిండితో అయితే వేయలేదు. మా అవ్వ వేస్తుండేమో కానీ మేము మామూలుగా ఇంకా బియ్యం పిండితోనే వేస్తుంటే మనం.
బెల్లం అట్లని అవి అట్లు కూడా బొక్కలు బొక్కలు వస్తుంది చూడు.
అవి తీపి కదా, దానికి వస్తుంది.
మరి మన దోశల మాదిరి వస్తుండేది, మామూలు ఇది బొక్కలు బొక్కలు వస్తుండే. అది అదే అంటారు కదే, బొక్కలు బొక్కలు వచ్చేది దోశని నీళ్ళు నీళ్ళు పోస్తారు చూడు.
ఏమంటారు రవ్వ దోశ.
రవ్వ దోశ మాదిరి వస్తుండే అది. తింటుంటే ఇంకా పిల్లలు ఇంకా తర్వాత తినేది లేదు, ఫస్టే ఎత్తుకొని ఎత్తుకొని పోయేదే. కడుపు నిండా తినేది ఇంక ఎత్తుకొని పోయినవే.
ఇంకా అప్పుడెప్పుడో పండగలకి అట్లా తప్పుడే కదా దోశలు కానీ ఏమన్నా కానీ.
కరువు అప్పుడు తినాలంటే కూడా
ఇప్పుడైతే ఇంకా ఎప్పుడు దోశలు వేసుకుంటూనే ఉంటారు. ఇంకా అప్పుడు పండగలు అప్పుడే చేసేది కానీ అప్పుడు మిక్సీలు కానీ లేదు. ఇంకేం చేసినా గుండుకు రుబ్బుకునేది.
ఇసురుకునేది. ఏం చేస్తావు ఇప్పుడు?
ఇంకా ఉర్లగడ్డ పల్లి చేస్తా.
ఉర్లగడ్డ పల్లి దోశ.
పల్లి అంటామా దీన్ని ఏమంటాము?
పల్లి అనేది
కాదు, శనగపిండి వేసి చేస్తాను కదా ఇప్పుడు.
నీకే తెలాలి ఏమంటారు.
బొంబాయి చట్నీ లెక్క వేస్తాను అనమాట. ఏమంటే రెండు ఉర్లగడ్డ వేస్తాను, ఉర్లగడ్డ వేస్తే బాగుంటుంది.
బొంబాయి చట్నీ, బొంబాయి చట్నీలే ఉర్లగడ్డ వేయరా మరి?
వేస్తారు అది కానీ తక్కువ ఉల్లిగడ్డతో చేస్తారు కదా. మేమైతే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్. మరి మీరు చేసుకుంటారా లేదా దోశలు అయితే కామెంట్ అయితే చేయండి. మరి లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ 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 చేయడం లేదు చేయడం లేదు కదా, మంగన వీడియో పెట్టడం లేదు కదా, షార్ట్ వీడియోలు ఎక్కువ ఉంటాయి. ఉల్లిగడ్డ మగ్గింది ఇక పచ్చిమిరపకాయలు పేస్ట్ వేస్తా.
ఈ మధ్య మా ఆయన దోశల్లోకి చట్నీ చేస్తే తినడం లేదనమాట. అందుకని పల్లె అయితే తింటాడు. అందుకని పల్లె అయితే చేస్తున్నా మరి.
నాకేం దోశ అవసరం లేదు ఇంకా, మధ్యాహ్నం భోజనమే నాకు ఇంకా.
నేను ఒకటే తినేది మరి.
మీరే ఇంకా పిల్లలు నువ్వు. పాయసము అన్నము బాగుంది, సాంబార్ అన్నము సగ్గుబియ్యం వేసి చేసినారు పాయసము.
ఆడా తగ్గింత చేసినారా?
మరి బాగుంది.
మామూలు రవ్వ పాయసం చేస్తుండ్రు కదా.
సగ్గుబియ్యము సేమియా అన్నీ బాగా మూడు రకాలు కలిపినారే, బాగా మందంగా బాగా వచ్చింది, సూపర్ ఉంది.
అవును
ఇంట్లో కూడా పెట్టించుకొని పోతున్నారు బకెట్లలో.
అవునా, ప్రసాదం.
మరి
పండగకైతే పిల్లలు వచ్చినారు ఫ్రెండ్స్. మరి వాళ్ళకి ఎక్కువ సెలవులు లేవు, కానీ అదేమి రేషన్ కార్డు తొంభై ఏళ్ళంట, అందుకని
ఈకేవైసీ ఈకేవైసీ చేయాలి.
చేయాలంట. అందుకని రెండు రోజులు ఈరోజు రేపే సెలవు వాళ్ళకి, అందుకని వచ్చినారనమాట. మరి అట్లా పండగ కానీ చేసినట్లుంటుందని వచ్చినారు.
బొంబాయి చట్నీ కదా అనేది ఇది. అంటే బొంబాయి చట్నీలో ఉర్లగడ్డలు వేయరా?
ఉర్లగడ్డతో ఎప్పుడు చేయలేదు నేను, ఉల్లిగడ్డతోనే చేస్తా.
ఉల్లిగడ్డ వేస్తుంటివి కదా ఎక్కువ. అవును.
ఒకటి ఉల్లిగడ్డ ఒకటి వేస్తుంటే ఈరోజు ఉర్లగడ్డలు వేస్తా. వాళ్ళు పిల్లలు తింటారో లేదన్నట్ల వేస్తున్నాను ఉర్లగడ్డలు. ఉల్లిగడ్డలు కనపడొచ్చినా తినరు.
అది తెరుసు కిటికీ ఒకటి
ఏమో ఎండ వస్తుందేమో అని చూడు.
వస్తుందండి.
ఇంకా ఉర్లగడ్డలు అయితే ఉడకబెట్టినాను అప్పుడే.
ఉల్లిగడ్డలు వేసినాక అయితే ఇంకా శనగపిండి కలుపుకున్నాను కదా, అదైతే వేసేసిన. కొంచెం ఉడికిస్తాను ఇదైతే.
బొంబాయి చట్నీ అయితే ఉడికిస్తాను కొద్దిగాను, ఇదైతే ఉడికిస్తాను, అదైతే ఉడికిస్తాను.
చేసేది వంట కదా ఇక్కడ కనిపిస్తుంది.
కాదు ఇది ఉడికిస్తాను, అది ఉడికి పేరు చెప్పాలి కదా కొద్దిగానే.
శనగపిండి వేసిన తర్వాత అయితే ఇప్పుడు బొంబాయి చట్నీ కొంచెంసేపు ఉడకబెట్టుకొని చూడండి.
అట్లా అట్లా అలా
ఇంకా మా ఆయన మాటలు ఎక్కిరిస్తుంటాను నన్ను.
చెప్పే విధానం రాకే మన వీడియోలు పోవడం లేదు మరి.
నిజమా?
మరి అంత మంచిగా చెప్తే లైకులు చేస్తారు వాళ్ళు కూడా సపోర్టు.
మంచి మంచి వీడియోలు వంటల వీడియోలు చేస్తే బాగా లైక్లు అవగానే వస్తాయి. కానీ మనకి టైం లేదు కాబట్టి వీడియోలకి చేయడం లేదు.
మాట్లాడేకి రాదు, మంచి మంచిగా ఎప్పుడు చేస్తాను.
మంచి మంచి వంటలు వస్తాయి, అన్నీ వస్తాయి.
మాట్లాడేకి రాదు,
కొంచెం మాట్లాడే పద్ధతి రాదంటే.
వస్తుంది అదే ఒకసారి మా క్లిక్ అయినామంటే.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, పొయ్యి అయితే ఎరుమలు పెట్టి ముగ్గేసిన అనమాట. ఇంకా మా ఆయన నన్ను టైం వచ్చేసరికి లేట్ అయింది, అందుకని పొయ్యి మీద చేద్దాం అనుకుంటే ఇంక చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా గ్యాస్ మీదే చేస్తున్నా మరి.
బొంబాయి చట్నీ రెడీ. ఉడకాలి కదా కొద్దిగా.
రెడీ. కొంచెం ఉడికితే కొత్తిమీర వేస్తాను లాస్ట్లో.
అయిపోయింది బొంబాయి చట్నీ.
బొంబాయి చట్నీ ఉడికింది, ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేస్తాను మరి.
దోశ వేయాలా?
బొంబాయి చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దోశ వేస్తాను.
నువ్వు దోశ వేయి, నేను తీసుకుంటాను.
స్టవ్ అయితే ఆఫ్ చేసిన, ఇప్పుడైతే మూత పెట్టేస్తాను మరి. బాగుందా బొంబాయి చట్నీ?
బొంబాయి చట్నీ బాగా కనిపిస్తుంది అబ్బా, తింటే ఎట్లుంటుంది టేస్ట్ తెలుసా?
తినందే తెలుదానా?
తినంది అది తెలుస్తుంది, ఇంకా చూసేది బాగుంటాయి.
చూసేకి బాగుంటే తినేకి బాగుంటుందా? ఏదో కాయగూరలు వచ్చినాయి కదా.
ఉప్పు సోడా పొడి వేసినప్పుడే ఇప్పుడైతే ఇంకా దోశ వేసేస్తాం. మరి కూరగాయలు వచ్చినాయి, వంకాయలు చేసుకుంటున్నారు
తీసుకోపో.
పైన.
రవికి వేసి దోశ తింటుంటాడు అయిపో ఒకటి రెండు
రవి రవి నేను పనుకున్నా. ఏమి
ఏమో మరి.
ఇది ఒకటి తీసేసి వంకాయలు తెస్తాను. స్టవ్ ఉండి జల్ది వస్తాను. ఏం రవి తిందురండి.
ఏమేమి తెచ్చావు కాయగూరలు?
కాయగూరలు పండగకి ఏమేమి కావాలో తెచ్చి
వంట దోశ పోసేది మధ్యలోనే పోతుంది కదా వీటి కోసము కదా, పత్తికొండ పోతుంటే కదా రేపు
మరి మరి వస్తాయా కాయగూరలు? మరి పోయినా తీసుకోకూడదా ఇదే అంటే అప్పుడేం చేస్తున్నాను.
ఇదే తీసుకునేదే మేలులే. కరి పండుగ కూడా కొత్తిమీర ఇంకా
కరి పండుగ ఏమే సోమవారం వస్తుంది, మంగళవారం కాదు ఆదివారం పండుగ సోమవారం వస్తుంది కాబట్టి ఒక రోజు గ్యాప్ వస్తుంది.
ఏం సోమవారం వస్తుంది కరి పండుగ? మంగళవారం పడుతుంది. సోమవారం ఎవరు చేయరు, మంగళవారం.
అదే లే కాదు ఎంత ఇవి
రా రా. ఏవి మరి ఇచ్చిరావాలా డబ్బులు?
డబ్బులు ఇయ్యద్దా
నాకేం తెలుసు ఎంత ఇది అంటే
చెప్తా బంద్ చేయి.
చెప్పు.
అర్ధ కేజీ ఉర్లగడ్డలు ఇరవై ఐదు పదహైదు నలభై
ఇరవై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ఇరవై ఐదు, ప నలభై, నలభైలే, నలభై అవుతుంది.
ఇరవై ఐదు పదహైదు ముప్పై ఐదు అవుతుందా? నలభై ఐదు ఇరవై ఐదు నలభై నలభై పదహైదు
యాభై ఐదు,
యాభై ఐదు ఇదొక ఐదు అరవై డెబ్బై ఎనభై తొంభై
అరవై, ఇరవై రూపాయలు అల్లము.
పావు కేజీ ఇరవై.
ఇంకా యాభై రూపాయలు తీసుకోవాల్సిటివి.
టీలోకి వేసుకుంటాం కదా, టీలోకి వేసుకుంటాం కదా.
నిన్న తెచ్చా. రవి, ఓ రవి తిందిరా.
తిందరా లేట్ అవుతుంది.
ఆయప్పకి చట్నీ కావాలంట, ఊరికి పల్లి కావాలా, ఊరికి చట్నీ కావాలా?
చట్నీ కావాలన్నా అరే ఏమన్నదా ఫస్ట్
రా రా తీసుకోదరా, పాయసం తినే.
పాయసం మంది తినేస్తే దేవుని కాడ అన్నం అంటే తిన తినలేడు కదా.
ఏ రెండు దోశలు దండిగైతే అలా అయిపోతుంది.
కరెంట్ ఉండాలి నీకు.
కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంటు.
అది కానీ చూడు రోజు ఉంటుంది. అది కానీ పిల్లలు వచ్చినప్పుడు బేకన కరెంటు పోయేది అంత అస్సలు పోనే పోదు లేకుంటే.
ఏయ్ ఏయ్ రవికి
బాగుందిరా రవి, చట్నీ కంటే బాగుంటుందిరా రవి. రవి రా,
తీసుకోదరా, తిందరా,
ఆడే తింటావా?
తీసుకోదరా మరి.
ఇట్రా, ఆడ అంటే ఇడే మేలు గాలి ఉంటుంది.
అన్నం లేని అయిపోయినట్లు చూడు.
రవి సార్ ఎంత సన్నగా అయినాడు చూడు.
తింటారో లేదా అన్నం మరి.
హాస్టల్లో సరిపోవడం లేదు, అది హాస్టల్ ఇది.
చట్నీ కంటే పల్లె బాగుండేది నీకు.
ఫస్ట్ దోశ చిన్నగా వచ్చింది. అలాగే పప్పు టమాటా చట్నీ కాదు అది, ఉర్లగడ్డలు వేసిన చూడు.
టమాటా చట్నీ అంతే. టమాటా చట్నీ.
రెండు పచ్చిమిరపకాయలు రెండు వంకాయలు పెట్టి తింటాడు.
ఇది ఎవడు తినడు.
చిట్లం పొడేలా
పెట్టు, దోశ పెట్టు.
అట్లా తింటావు అంటే అట్లా ఉండవు కదా, అదొద్దు ఇది వద్దని.
ఇంకే నువ్వు తినాలేం కదా,
మరి నువ్వు దేనికంటే తినచ్చావని మనం తినద్దు మరి.
తిను వేసుకొని ఇంకా.
వంకాయలు రోజు ఇరవై అంట, మొన్న ఇరవై ఉండే, ఈరోజు పండగ కాబట్టి పది ఎక్కువ ఉండే.
పెరుగుతాయి మరి వాళ్ళు పండగప్పుడు కదా సుగ్గి వాళ్ళకి పూలు అన్నీ పెరిగేదే పండగకి.
ముప్పై చెండు ఒకటి కావాలి మనకి.
అయిపోయినా
అయితే
రవి తినే తిను మరి, నువ్వు ఆకలి కొని తింటావు పాపం.
మరి పాపమనే
మరి పెళ్ళామని పా మొగుడు పాపం అనుకుంటే ఇంకెవరు పాపం అంటారే?
ఎవరు
మన ఇద్దరమే అనుకోవాలి ఎవరికొరు పాపం పాపం అని.
మనకి దోశ ఉర్లగడ్డ పళ్ళు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మరి ఇక తింటున్నా ఇప్పుడైతే మరి.
అయిపో చట్నీ అంటే బాగుండే రవి.
అట్లే వాళ్ళకి ఫస్ట్ రోజు హాస్టల్ నుంచి వచ్చినప్పుడు ఏంది నచ్చదు, మరి ఓ రోజు తింటే అప్పుడు కవర్ అవుతారు.
పెట్టుకుని నోటి నిండా నోరు లేని తిన్నట్లున్నది, ఆకలి అయినట్లు లేదు నీకు. మరి అది తినడం ఏమన్నా దండి తీసుకోవాలా పల్లి దోశ.
ఏం నోరు పట్టదు నీకు తీసుకుని నేనేం రాక్షసా?
రాక్షసి కాదే, ఆకలి కొన్నప్పుడు బాగా దండికి తీసుకుంటారు.
ఆకలి ఉన్నప్పుడు నేను రాక్షసి తిన్నట్లు తింటావా?
రాక్షసి ఏం తింది అట్లా.
మరి
బాగుందే.
దోశ మూడు రెండు పళ్ళు అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరి ఉగాది అమావాస్య ఉగాది ఒక రోజు ముందు అమావాస్యకి అయితే మేమైతే ఇట్లా చేసుకుంటాం అనమాట. మరి మీరు ఎట్లా చేసుకుంటారు అనేది కమెంట్ అయితే చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి
లాస్ట్ వరకు చూడాలి కదా కామెంట్ చేసేకోవాలి నీకు.
చూసిన వాళ్ళైతే చేయండి మరి ఫ్రెండ్స్. మరి బాయ్.